కులాలు, మతాలు, రాజకీయాలే చేయకుండా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా మన దామరమడుగు పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం 32 కోట్ల 73 లక్షలు. ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, 14 కోట్ల 63 లక్షలు మన పార్టీని వదిలి వెళ్ళిపోయినాడు. ఒకటి, నెల్లూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి జగన్ గారు టికెట్ ఇచ్చారని. రెండు, కందుకూరులో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఒక యాదవ కమ్యూనిటీకి సంబంధించి మదన్నకు టికెట్ ఇచ్చారని. ఈయన రెండు చోట్ల కూడా రెడ్లను ప్రతిపాదించాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. అందుకు అలిగి వెళ్ళిపోయినాడు ఈ ప్రభాకర్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ తరపున చంద్రబాబు కాళ్ళు పట్టుకొని నెల్లూరు పార్లమెంటు కోవూరులో ఆయన శ్రీమతికి టికెట్ తెచ్చుకున్నాడు.
ప్రభాకర్ రెడ్డి రీసెంట్గా ఒక 4 రోజుల క్రితం నారా లోకేష్ నెల్లూరుకు వచ్చి ఒక సమావేశంలో చెప్తాడు, మీటింగ్లో, గతంలో జూన్ 13వ తారీఖు, జూన్ జూలై 13వ తారీఖు నెల్లూరుకు వచ్చినప్పుడు తను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో మాట్లాడాడట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అప్పుడు మన పార్టీలో నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అన్నటువంటి విషయం మీకు గుర్తుండే ఉంటుంది. అంటే సంవత్సరం క్రితం రోజుల నుంచి ఈ యొక్క కుట్రలు, కృతంత్రాలు మన పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రారంభమయ్యాయన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి.
యొక్క బూర్జువాలు, ఈ యొక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగు ద్రోహుల పార్టీలో చేరి మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మన తెలుగు ప్రజలకి ద్రోహం చేసేటటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలుగు ద్రోహుల పార్టీలో చేరి ఇక్కడ నుంచి పోటీ చేసి గెలుపొందాలని భావిస్తూ ఉన్నారు. ఇక వేమిరెడ్డి గారి అర్ధబలం అంగబలం చూసి ఇక్కడ కోవూరు ప్రజలు ఓటు వెయ్యరు అన్నటువంటి విషయం తను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనం రానం లాంటి కుటిల రాజకీయం, వేమిరెడ్డి గారి అంగబలం అర్ధబలం ఈ రెండు చేరి నిన్నటిగాక మొన్న చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఆయన రాజకీయ కుటిల స్వభావం, ఈయన యొక్క అంగబలం అర్ధబలం వేమిరెడ్డి గారిది, ఈ రెండు కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మట్టి గరిపిస్తారట. వాలంటీర్స్ విషయంలో వాలంటీర్స్ అన్న వాళ్ళు ప్రతి 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ ఉంటాడు. 5,000 అన్నటువంటిది పెద్ద రెమ్యూనరేషన్ కాదు, ఆనరోరియం కాదు. నిజంగా వాళ్ళు చేసేటటువంటి సేవ ఆ 50 కుటుంబాలకి అపురూపమైనటువంటిది, జనరంజకమైనటువంటిది, అజరామరమైనటువంటిది. అటువంటి సేవ చేస్తున్నటువంటి వాలంటీర్స్కి నేను చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాను.